ఇప్పటి వరకు రెండే రెండు సార్లు నా అదృష్టం, అంటే నా అంత అదృష్టవంతుడు లేడు అని నాకు నేను చెప్పుకునేది రెండే రెండు సంఘటనలు. ఒకటి, నా తండ్రి పేర్ని కృష్ణమూర్తి, నా తల్లి పేర్ని నాగేశ్వరమ్మ కడుపున పుట్టినందుకు నేను అదృష్టవంతుడిగాను గర్వంగాను నేను చెప్పుకునేట్టయితే, రెండవది ఆ మహనీయుడు రాజశేఖర రెడ్డి గారితో కలిసి పనిచేసే అవకాశం రావటం అనేది నేను చచ్చే వరకు గర్వంగా చెప్పుకుంటాను. నిజంగా ఏనాడు చేసుకున్నటువంటి అదృష్టం నేను ఏ జన్మలో చేసుకున్నానో అంత గొప్పోడితో పాటు పనిచేసే అవకాశం, ఆయన వెనకాల తిరిగే అవకాశం, ఆయనతో పక్కన కూర్చుని మాట్లాడే అవకాశం, ఆయనతో నియోజకవర్గ సమస్యల గురించి అలిగేటువంటి అవకాశం, దెబ్బలాడేటువంటి అవకాశం నాకు రావటం, నేనైతే చచ్చే వరకు నాకు రాజశేఖర రెడ్డి గారి మీలో ఎవ్వరు కలిసినా కూడా ఒక్కసారి కలిస్తే, ఒక్క నిమిషం కలిస్తే చాలు, చనిపోయేంత వరకు రాజశేఖర రెడ్డితో కలిసిన తీపి జ్ఞాపకం మీకు నెమరు వేసుకుంటాక ఎప్పటికీ కూడా మీ గుండెల నిండా ఉంటది. అంత రాజకీయాల్లో మనకి నాయకుడు ఉంటాడు, రాజకీయ నాయకుడు ఉంటాడు. రాజకీయ నాయకుడు అనేవాడు ఇరవై నాలుగు గంటలు ఎత్తుగడలు వేస్తూ, వాణ్ణి వీణ్ణి విడదీస్తూ, వాణ్ణి వీణ్ణి కలుపుకుంటూ, అవసరం కోసం కలుపుకుంటూ, అవసరం తీరిన తర్వాత వదిలేస్తూ, రాజకీయాలే పరమావధిగా, అధికారం కుర్చీ మాత్రమే పరమావధిగా బతికేవాడు రాజకీయ నాయకుడు. ఎలా వెళ్ళినా, ఏ దొడ్డిదారిలో వెళ్ళినా, ఎన్ని పిల్లి మొగ్గలేసినా, ఎంత గడ్డి కరిచినా అంతిమంగా అధికార పీఠం మీద కూర్చోవాలనేటువంటి లక్ష్యంగా పనిచేసేవాడు రాజకీయ నాయకుడైతే, పదవున్నా లేకపోయినా, పదవి కోసం కాకుండా అతనికి పదవి ఉంది లేదు, గెలిచాడు ఓడాడు అనేది లేకుండా తను నమ్ముకుని జనం తిరుగుతుంటే, ఎవరెనకాల తిరుగుతుంటే వాడే నాయకుడు. అటువంటి నాయకుడు బ్రతుకున్నా లేకపోయినా రాజశేఖర రెడ్డి గారే మనకి నాయకుడు. రాజకీయ నాయకుడు అంటే ఈ ChandrababuNaidu రాజకీయ నాయకుడు. ఇవాళ మరణించి ఎంతకాలమైంది? ఈ రోజుకి రాజశేఖర రెడ్డికి మరణం లేదు అనేది దానికోసమే. ఈ రోజుకి ఆయన మనందరి మధ్య జీవించున్నాడు, మనందరి గుండెల్లో జీవించున్నాడు, ఈ రాష్ట్రంలోని ప్రతి పేదవాడి గుండెల్లో కూడా జీవించి ఉన్నాడంటే రాజశేఖర రెడ్డి గారికి మరణం ఉందా? మరణం లేదు కదా. బతికితే ఎవడైనా రాజశేఖర రెడ్డి లాగా బతకాలి, మరణిస్తే రాజశేఖర రెడ్డి లాగా మరణించాలి తప్పితే ఇంకొక మరణం కావాలా అని అడుగుతున్నాను.
రామారావు గారు కూడా గొప్పగా బతికాడు అనుకుంటాం. కానీ రామారావు గారికి వచ్చిన మరణం ఎవరికి రాకూడదు. కానీ రాజశేఖర రెడ్డి గారికి వచ్చిన మరణం మనందరికీ రావాలని కోరుకోవాలి. అంత గొప్ప మరణం. ఇవాళ దేవుడిగా మనందరి గుండెల్లో ఉన్నాడు. ఈ రోజుకి మనిషిగా, ఒక నాయకుడిగా మనందరి హృదయాల్లో రాజశేఖర రెడ్డి గారిని నాలాంటి చూసిన వాడు, నాలాగా ఆయన చెయ్యి పట్టుకున్నవాడు, ఆయనతో పక్కన కూర్చుని మాట్లాడే అదృష్టం ఉన్నోడైతే అనుకుంటే పర్లా, కనీసం రాజశేఖర రెడ్డి గారిని ఇంతవరకు కళ్ళతో చూడని వాడు కూడా రాజశేఖర రెడ్డిని గుండెల్లో పెట్టుకోవటం అంటే అదే రాజశేఖర రెడ్డి ఈ రోజుకి కూడా జీవించి ఉన్నాడు అనే దానికి సజీవ సాక్ష్యం. ఇవాళ అటువంటి మహనీయుడి యొక్క కొడుకు నాయకత్వంలో మనందరం పనిచేయటం, అతని జెండా మనందరం మోయటం నిజంగా గర్వపడతాను నేనందరూ కూడా. జగన్మోహన్ రెడ్డి గారు నాకంటే వయసులో కొంత చిన్నవాడైన, కొద్దిగా చిన్నవాడైనప్పటికీ కూడా నాకెంతసేపు కూడా రాజశేఖర్ రెడ్డి గారి కొడుకుగానే నాకు కనపడతాడు. చచ్చేంత వరకు కూడా నేను గర్వంగా ఫీల్ అవుతా, నా రాజశేఖర రెడ్డి కొడుకు వెనకాల నేను తిరుగుతున్నాను అనేది గొప్ప భావనే నాకు చచ్చేంత వరకు కూడా నన్ను వెంటాడుతూ ఉంటది, నన్ను నడిపిస్తూ ఉంటది. ఇవాళ అంత మహనీయుడు స్మరించుకునేటువంటి అవకాశం కల్పించిన ఈ పామర్రు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ.